చంద్రబాబు లోకేష్ గార్ల కక్ష సాధింపు రాజకీయాలు రాష్ట్రంలో అరాచకమైనటువంటి పరిస్థితుల వైపు పూర్తిగా నెట్టబడుతున్నాయి. ఈ రోజున రాజంపేట పార్లమెంటు సభ్యుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అత్యంత కీలకమైనటువంటి నేత, జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో ఆప్తుడు అయిన మిధున్ రెడ్డిని పోలీసు వాళ్ళు అరెస్టు చేసేటువంటి క్రమంలో దాని వెనుక ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి యొక్క కుట్ర ఎంత దారుణమంటే, ఆ మద్యం స్కామ్తో ఏ రకమైనటువంటి సంబంధము మిధున్ రెడ్డికి లేకపోయినా, మిధున్ రెడ్డి పాత్ర ఇసుమంతా కూడా కనుగొనలేకపోయినా, కక్ష కట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మీయుడు కనుక ఈయనను ఒక ముద్దాయిగా ప్రకటించి మిధున్ రెడ్డిని అరెస్టు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రతిష్టను దెబ్బతీయచ్చు అన్న కారణంగా ఈ రోజున ఈ రకమైన బరితెగింపుకు తెలుగుదేశం ప్రభుత్వం బనాయిస్తున్నది, ఈ రకమైనటువంటి కుట్ర చేస్తున్నది, ఇంత దారుణానికి ఒడిగట్టుతున్నది. తనను నిన్నటి వరకు మొన్నటి వరకు ముద్దాయిగా కూడా చేర్చలేదు. ఏ రక ఈ కేసు పూర్తిగా చాలా బలహీనమైనటువంటి కేసని, ఇందులో ఇప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి వాళ్లకు ఇసుమంత పాత్ర కూడా లేదని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఓ మద్యం కుంభకోణం జరిగింది అనని వీళ్లకు వీళ్లే ఒక పెద్ద కల్పిత కథ, ఒక ఫిక్షన్ స్టోరీని తయారు చేసి తద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి ఆ డబ్బంతా వినియోగించారు అని ఒక్క కారణం చూపుతూ, ఎక్కడా ఇంతవరకు డబ్బులు దొరకకపోయినా ఆ డబ్బు ఒకవేళ దొరికిన డబ్బులన్నీ కూడా మద్యానికి సంబంధించినటువంటి డబ్బులని ఎవరివో దొరికితే దానికి అంటగట్టి ఈ కేసును చాలా బలంగా తయారు చేసి వీళ్ళనందరినీ కూడా జైళ్లకు పంపాలా అన్నటువంటి క్రమంలో భాగంగా ఈ రోజున మిధున్ రెడ్డిని అరెస్టు చేసేటువంటి కార్యక్రమం జరుగుతున్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కేవలం పార్టీలో చాలా కీలకమైనటువంటి వ్యక్తి కనుక, జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఆత్మీయుడు కనుక ఆ ఒక్క కారణంగానే ఈ రోజున మిధున్ రెడ్డి మీద ఇంత తీవ్రమైనటువంటి ఆరోపణలు మోపి ఆయన్ను జైలుకు పంపించేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది పూర్తిగా లోకేష్ గారి డైరెక్షన్లో జరుగుతోంది అన్నటువంటి చర్చ చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నది. ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మీకేదో చిన్న బాధ జరిగిందని ఆ బాధకు ప్రతీకారంగా కొన్ని వేల రెట్లు ఎక్కువగా ఈ రోజున లోకేష్ గారు, ఆయన అనుయాయులు రాష్ట్రమంతా ప్రతి నియోజకవర్గంలోనూ పదుల సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టటము, కొట్టటము, హింసాయుత చర్యలు చేపట్టటము, చాలా పెద్ద పెద్ద స్కామ్లు జరిగినాయి అని చాలా పెద్ద మంది నేతల్ని కూడా అరెస్టులు చేయటము, రోజు కూడా ఒక బీ బీతావహ పరిస్థితి, ఒక బీభత్సమైనటువంటి స్థితికి రాష్ట్రాన్ని తీసుకొని రావటం జరిగింది. ఇది ఏమాత్రము కూడా క్షంతవ్యము కాదు, సమర్థనీయము కాదు. ఈ రకంగా మీరు మీ ప్రత్యర్థులను శత్రువులుగా భావించి వీళ్లను సర్వనాశనం చేసేయాలా భౌతికంగా, మానసికంగా, ఆర్థికంగా అనుకొని వాళ్ల మీద ఈ రకంగా కేసులన్నీ పెట్టి వాళ్ల కుటుంబాలన్నంతా కూడా క్షోభ పెట్టడం ద్వారా ప్రజాస్వామ్యంలో రాజకీయాలు నిరంతరం మారుతూ ఉంటాయి. ఒక పార్టీ అధికారంలోకి వస్తుంది, ప్రజాదరణ కోల్పోతే మరో పార్టీ అధికారంలోకి వస్తుంది అన్నటువంటి విషయాన్ని తెలిసి కూడా ఈ రకంగా మీరు కక్ష సాధింపు రాజకీయాలకు తెగబడితే ఆ తరువాత పరిస్థితి ఏ రకంగా ఉంటుంది అన్నటువంటి ఇంగిత జ్ఞానం కూడా మీకు లేకపోతే అందరూ కూడా చాలా ఉదారమైనటువంటి ఆలోచనలతోనే ఉండరు కదా. మా మీద దెబ్బతీశారు, మమ్మల్ని చాలా తీవ్రంగా హింసించినారు, మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా మమ్మల్ని అందరినీ కూడా ఇంత అవమాన పాలు చేశారు అన్నటువంటి వాళ్ళు అధికారంలోకి రేపు వచ్చిన తర్వాత లోకేష్ గారు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి? మీరు చేసిందే కదా, నీవు నేర్పిందే కదా నీరజాక్షనని ఆ రోజున వాళ్ళు మరో రకమైనటువంటి ఆలోచనలు చేసినప్పుడు ఏ రకంగా ఉంటుంది పరిస్థితి? ఇది చాలా తప్పిదం లోకేష్ గారు, ఇలాంటి చర్యలు చేపట్టడం అన్నది. మీరు ఒక మంచి ప్రభుత్వంగా మీరే హామీలైతే ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చి ఆ సూపర్ సిక్స్ పథకాలతో సహా నూట నలభై మూడు వాగ్దానాలు నెరవేర్చే క్రమం చేసి ఉండి ఉంటే ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు. మీరు ఏ ఒక్క హామీని కూడా ఎన్నికల్లో ఇచ్చినటువంటిది నెరవేర్చకపోగా ఈ రకంగా ప్రతీకార చర్యలకు దిగుతూ ప్రతి ఒక్కరి మీద నిర్బంధాన్ని ప్రయోగిస్తూ దారుణంగా అందరి మీద కేసులు పెట్టి జైళ్లలోకి నెట్టి వ్యక్తిగతంగా వాళ్ళందరి మీద కూడా భౌతికమైనటువంటి దాడులు చేయటము, దీని వలన మరింత పలుచునైపోతారు, బలహీనమైపోతుంది మీ పార్టీ. తద్వారా మీరు నూటికి నూరు శాతము అధికారాన్ని కోల్పోతారు అన్న చిన్న లాజిక్ను కూడా మీరు అర్థం చేసుకోకుండా ఈ రోజున మొత్తం తెలుగుదేశం అంతా కూడా, అంటే ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అందరికీ తెలిసినటువంటి మిధున్ రెడ్డి మీద ఈ తప్పుడు కేసు బనాయించటం వలన మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా దీన్ని గమనిస్తున్నది. పార్టీనే కాదు, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీరు ఈ కేసులు ఏ రకంగా పెడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలను ఏ రకంగా అడ్డుకుంటున్నారు, ఆయన్ను కూడా నిర్బంధించాలని చూస్తున్నారు అన్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా లెక్కలు రాసుకుంటున్నారు అన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ కేసులో మిధున్ రెడ్డి పాత్ర ఈషన్ మాత్రము లేదు అన్నటువంటి విషయం ఆయన చెప్పటమే కాదు, అందరికీ తెలిసినటువంటి విషయం. కానీ మీరు అతిపెద్ద నేరం ఆయన మీద మోపి ఈ రోజున జైలుకు పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ఇంతకు పూర్వమే ధనంజయ రెడ్డి గారిని, కృష్ణమోహన్ రెడ్డి గారిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, ఇలాంటి వాళ్ళని అందరినీ కూడా ఆ కేసులో ఏ రకమైనటువంటి ప్రమేయము లేనటువంటి వాళ్ళని అందరినీ కూడా జైలులోకి పంపించి దాదాపు రెండు నెలలకు పైగా అయ్యింది. ఇది మీకు ఆనందం కలిగించవచ్చును ప్రస్తుతానికి, కానీ ఆ తర్వాత వేదన, రోదన, క్షోభ మిగిల్చేటువంటి రోజు వస్తుంది అన్నటువంటి సంగతిని మర్చిపోకండి. ప్రజాస్వామ్య రాజకీయాలలో చాలా హుందాగా మనం ప్రవర్తించవలసినటువంటి అవసరం ఉన్నది. మనం భూస్వామ్య రాజకీయాలలో లేము, రాచరిక కాలము నాటి రోజులలో లేము. మనకు నచ్చనటువంటి వాడి తల నరకటమో, లేకపోతే వాడికి తీవ్రమైనటువంటి శిక్షలు మనకు మనమే వెయ్యటమో, అదే పద్ధతిలో ఈ రోజున పోలీసు వారిని, మీకు కావలసినటువంటి దర్యాప్తు సంస్థల్ని వాడుకొని వీళ్ళనందరినీ కూడా జైళ్ళల్లోకి నెట్టితే భవిష్యత్తు పూర్తిగా తిరగబడుతుంది అన్నటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుతున్నా.